రేపే mangalavaram. mangalavaram రోజున మర్చిపోకుండా ఈ శక్తివంతమైన mangalavaram రోజున ఒక్క నిమ్మకాయను అక్కడ పాతి పెట్టండి చాలు. మీకు ఇరవై నాలుగు గంటల్లో మీ దరిద్రమంతా తొలగిపోయి ధన ఆకర్షణ పెరుగుతుంది. మూసుకుపోయిన మీ ధన ద్వారాలు అనేటివి తెరుచుకుంటాయి. కాబట్టి ఈ పరిహారం ఒక్క నిమ్మకాయతో ఈ పరిహారం చేసుకోవచ్చు. చాలామంది ధన సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అలాంటప్పుడు మన ఇంట్లో చెడు శక్తులు కానీ లేదా దరిద్రమైన బాధలు ఇలాంటివి ఉన్నప్పుడు మన ధన ద్వారాలు అనేవి మూసుకు పడతాయి. కాబట్టి మన ధన ద్వారాలు తెరుచుకొని మన సంపద రెట్టింపు కావాలి అంటే రేపు మంగళవారం రోజున మర్చిపోకుండా ఈ నిమ్మకాయ పెట్టి పాతి పెట్టండి చాలు. ఇక మీకు జీవితంలో సంపదకు లోటు లేకుండా ఉంటుంది. మీరు కూడా అందరిలాగా కోటీశ్వర్లుగా మారిపోతారు. కాబట్టి అందరిలాగా మనం ధనవంతులు కావాలి అని అంటే మర్చిపోకుండా మంగళవారం రోజున నిమ్మకాయను అక్కడ పాతి పెట్టండి చాలు. ఇక మీకు జీవితంలో ధన సమస్యలు అనేవి రావు. కాబట్టి ఎవరైతే ధన సమస్యలతో బాధపడుతూ చింతిస్తున్నవారో ఖచ్చితంగా మంగళవారం రోజున ఈ నిమ్మకాయ చిన్న పరిహారం చేయండి. అద్భుతమైన రిజల్ట్ మాత్రం మీకు వస్తుంది. కాబట్టి మర్చిపోకుండా ఈ మంగళవారం రోజున ఈ నిమ్మకాయ పరిహారం చేస్తే మీ సుడి అనేది తిరిగిపోతుంది. ఎందుకంటే మంగళవారం అంటేనే చాలా శక్తివంతమైనది. కాబట్టి ఈరోజు ఏ పని చేసినా పరిహారం చేసినా బాగా కలిసి వస్తుంది. కాబట్టి అందరూ ఈ పరిహారం చేసుకోండి. ఈ పరిహారంకు కావాల్సింది ఒక నిమ్మకాయ ఉంటే సరిపోతుంది. ఈ పరిహారం ఎలాగో తెలుసుకునే ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి. మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నిమ్మకాయతో ఏ పరిహారం చేసినా మనకు మంచి రిజల్ట్ వస్తుంది. నిమ్మకాయతో ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఒక్కొక్కసారి మనం ఎంత కష్టపడినప్పటికీ కూడా మనం అనుకున్నది చెయ్యలేము. ఏ పని మొదలు పెట్టినా ఆటంకాలు ఎదురవుతాయి. ఇంట్లో ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇలా ఎన్నో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇంట్లో కూడా ఇలాంటివి జరుగుతున్నాయంటే మన ఇంటికి ఖచ్చితంగా ఇరుగు పొరుగు వారి నరదృష్టి, నకారాత్మక శక్తివి ఇలా తగులుతున్నాయని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇలాంటి దిష్టి దోషాల నుండి మనం బయటపడాలి అంటే ఈ మంగళవారం రోజున ఈ నిమ్మకాయతో ఇలా చేస్తే మన ఇంటిపై కానీ మనపై కానీ దిష్టి పడ పడకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఈ నిమ్మకాయతో ఈ పరిహారం చెయ్యాలి. మీ ఇంటికి దిష్టి దోషాలు తగలకుండా ఉన్న ప్రతికూల ఒక్కరు కూడా సంతోషంగా ఉంటారు. ఎవరికైనా దిష్టి తగిలితే అలాంటి వారికి అర్ధరాత్రి సమయంలో అకస్మాత్తుగా మేల్కువ వస్తుంది. అలాగే నిద్రపోతున్నప్పుడు భయంకరమైన పీడకలలు వస్తూ ఉంటాయి. ఇలా ఉన్నప్పుడు నిరంతరం తలనొప్పి కూడా వస్తూ ఉంటుంది. అదే మీ ఇంటికి గనుక దిష్టి ఉంటే మీ ఇంట్లో ఎక్కువ సాలె పురుగులు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఇలాంటివి మన ఇంట్లో కనిపించినట్లయితే మన ఇంట్లో ఖచ్చితంగా నెగిటివ్ ఉందని అర్థం చేసుకోవాలి. అలాగే మనకు ఇరుగు పొరుగు వారి దిష్టి కూడా తగిలింది అని భావించాలి. చాలామంది సంపాదించినప్పటికీ కూడా వారి దిష్టి తగులుతుంటూ ఉంటుంది. అంటే మనం గొప్ప స్థాయిలో ఉన్నా కానీ వా వారికి ఏం అట్లా ఇట్లా అని మనకు దిష్టి అనేది తగులుతుంది. ఎప్పుడు కూడా ఇతరుల దిష్టి మనపై ఉన్నప్పుడు మనం ఏ పని చేసినా కలిసి రాదు. ఏదో ఒక ఆటంకాలు ఎదురవుతూనే ఉంటాయి. ఒక సమస్య తీరిపోగానే ఇంకో సమస్య ఎదురవుతూ ఉంటుంది. కాబట్టి అస్సలు కూడా ఎప్పుడు కూడా మనకు నరదృష్టి అనేది మనపై మన ఇంటిపై కూడా ఉండకూడదు. ఇలా ఉన్నట్లయితే మనం ఏం చేసినా అది కలిసి రాదు. మనం డబ్బు సంపాదించినా అది నీళ్ళలా ఖర్చు అవుతుంది. కాబట్టి మనం సంపాదించిందంతా వృధా అవుతుంది. కాబట్టి ఇలాంటివి నరదృష్టి, నర నరఘోష లాంటివి ఇలాంటి శక్తుల నుండి మనం తొందరగా బయటపడాలంటే నీ కేవలం ఒక నిమ్మకాయని ఇక్కడ పాతి పెట్టండి చాలు. దిష్టి అనేది మనుషులకే కాకుండా వస్తువులకు, ఇండ్లకు మాత్రమే, వ్యాపారానికి కూడా తగులుతూ ఉంటుంది. మీ ఇంట్లో ఎవరికైనా దిష్టి సోకినప్పుడు గుప్పెడు ఉప్పు తీసుకొని ఆ వ్యక్తి చుట్టూ మూడు సార్లు తిప్పి దిగదీసి నిప్పుల్లో వేయండి. లేదా ఎవరు తొక్కని ప్రదేశంలో కూడా వేసుకోవచ్చు. ప్రేమ, పెళ్ళిళ్ళు, ఉద్యోగం అంతేకాదు పిల్లలు మీరు చెప్పిన మాట వినకుండా మొండిగా ప్రవర్తించడం ఇలాంటి సమస్యలే కాదు, భార్యాభర్తల మధ్య గొడవలు, విభేదాలు, అప్పులు, ఆర్థిక సమస్యలు, చేసే ప్రతి పనిలో అపజయాలు కలగడం, అన్ని పనులు వెనక్కి వెళ్ళిపోవడం, ఎంత కష్టపడినా కష్టానికి తగిన ప్రతిఫలం లేకపోవడం, సమాజంలో మనిషి కీర్తి ప్రతిష్ట గుర్తింపు లేకపోవడం, దైవ అనుగ్రహం వల్ల ఇలాంటి చరిత్ర అంటే చెడు ప్రతి పనిలో చెడు అనేది జరుగుతూ ఉంటుంది. ఇలా చెడు అనేది వెళ్ళిపోయి అన్ని పనులు విజయం కలిగి దైవ అనుగ్రహం మన సులభంగా పొందాలి అంటే ఖచ్చితంగా మంగళవారం రోజున ఈ నిమ్మకాయతో ఈ పరిహారం చేస్తే మనకున్న కష్టాలు సమస్యలు అన్నీ తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. కాబట్టి మంగళవారం రోజున ఇలా ఒక్క నిమ్మకాయతో ఇలా cheyyandi, ఇక మీ జీవితమే మారిపోతుంది. అద్భుతమైన ఫలితాలు మీరు పొందుతారు. ఇక మీకు చక్కటి రాజయోగం ఏర్పడుతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మనం చేసే పరిహారం ఏంటంటే నిమ్మకాయతో ఈ పరిహారం కాబట్టి మనకు ఉన్న చెడు శక్తుల నుండి తొందరగా బయటపడతాం. ఎప్పుడైతే మన ఇంట్లో నుండి చెడు శక్తుల ప్రభావం తొలగిపోతుందో అప్పుడు మనకు దైవ అనుగ్రహం అనేది కలుగుతుంది. మంగళవారం అంటేనే మనకు చెడు శక్తులను తొలగించుకోవడానికి ఒక మంచి రోజుగా అని చెప్పుకోవచ్చు. కాబట్టి మర్చిపోకుండా ఈ పరిహారం అనేది అందరూ వినియోగించుకోండి. మీకున్న చెడు శక్తుల ప్రభావం నుండి తొందరగా బయటపడి దైవ అనుగ్రహం అనేది పొందండి. అప్పుడు మీరు సులువుగా డబ్బు సంపాదిస్తారు, అందరిలాగా ధనవంతులుగా మారిపోతారు. ఒక్క నిమ్మకాయ మనకు ఎన్నో రకాల సమస్యల నుండి విముక్తిని కలగజేస్తుంది. ఎన్నో రకాల బాధల నుండి మోక్షాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఇలా మంగళవారం రోజున అందరూ ఈ పరిహారం చేసుకోవచ్చు. పరిహారం చేసుకోవడం వల్ల దిష్టి దోషాలు, అలాగే నెగిటివ్ ఎనర్జీ, ధన సమస్యలు, అప్పుల బాధలు అన్నీ తీరిపోతాయి. మనలో ఉన్న చెడును, నకారాత్మక శక్తులను తొలగించుకొని తిది కొంతమంది నెగిటివ్ ఎనర్జీల వలన చాలా బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎప్పుడూ ఒళ్ళు నొప్పులు రావటం, మెడ నొప్పు, తలనొప్పి, ఇలా ఎన్నో నొప్పులు రావడం, ఇలా మీపై దుష్ట శక్తుల ప్రభావం అని ఉందని అర్థం చేసుకోవాలి. ఇలాంటి దుష్ దుష్ట శక్తుల ప్రభావం తొలగిపోవాలంటే నెగిటివ్ ఎనర్జీ, దిష్టి దోషాలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇలా అన్ని సమస్యల నుండి బయటపడాలి అనంటే ఖచ్చితంగా మంగళవారం రోజున ఈ నిమ్మకాయతో ఈ పరిహారం చేయండి. ఒక నిమ్మకాయను తీసుకొని మచ్చలు లేకుండా ఫ్రెష్గా ఉన్న నిమ్మకాయను ఒకటి తీసుకొని ఈ పరిహారం అనేది పాటించండి. ఈ పరిహారం అనేది రాత్రి పన్నెండు లోపు ఎప్పుడైనా ఈ పరిహారం చేసుకోవచ్చు. ఒక మంచి నిమ్మకాయను తీసుకోండి. ఇలా నిమ్మకాయ తీసుకున్న తర్వాత దాన్ని నాలుగు భాగాలుగా కట్ చేయండి. ఇలా కట్ చేసిన తర్వాత దాంట్లో లవంగాలను, పసుపును నింపండి. ఇలా ఒక ఐదు లవంగాలను కొంచెం పసుపుని పోసిన తర్వాత దానిని మీ చేతిలో పట్టుకొని మీ యొక్క సమస్యలు, బాధలు, కష్టాలు అన్నీ తొలగిపోవాలని మీ ఇల్లంతా తిరగండి. మీ ఇంటి చుట్టూ కూడా తిరిగే ప్లేస్ ఉంటే ఒక ఇంటి చుట్టూ ఒక మూడు సార్లు తిరగండి. లేదు మాకు ఇంటి చుట్టూ ప్లేస్ లేదు అంటే ఇంట్లోనే తిరగండి. ఆ నిమ్మకాయ పట్టుకొని ఇల్లంతా ఒకసారి మూలలు అన్నీ కూడా తిరిగి పూజ గదిలో మాత్రం తిరగకండి. ఇక అన్ని మీకు ఎన్ని గదులు ఉంటే అన్ని గదుల్లో తిరిగి ఇలా ఆ నిమ్మకాయను పట్టుకొని తిరిగిన తర్వాత మీ చుట్టుపక్కల ఎక్కడైనా మట్టి ఉంటుంది చూడు, అలా మట్టిలో ఈ నిమ్మకాయను పాతి పెట్టండి. నిమ్మకాయ పాతి పెట్టిన తర్వాత మీరు ఇంటికి వచ్చేటప్పుడు వెనక్కి తిరగకుండా ఇంటికి రావాలి. ఇలా వచ్చిన తర్వాత కూడా ఖచ్చితంగా మీరు కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని ఇంటికి రావాలి. ఎందుకంటే మనం నెగిటివ్ దిష్టి దోషాల నుండి తొలగించే ప్రభావం మనం పరిహారం చేసి మనపై నెగిటివ్ కూడా ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే మనం దానిని పాతి పెడతామో ఇంటికి వచ్చాక ఖచ్చితంగా కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని ఇంట్లోకి రావాలి. ఇలా చేసినట్లయితే మీకున్న సమస్యలు తొలగిపోతాయి. అలాగే దైవ అనుగ్రహం కలిగి మీకు సంపద అనేది రెట్టింపై మీరు కూడా అందరిలాగా ధనవంతులుగా మారిపోతారు.